Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను, ఎందుకంటే అమ్మని తీసుకొని బయటికి వెళ్దామని.
జుట్టు కూడా ఏదో ఏదో వేసాను, అంటే జుట్టు కొంచెం లూజ్ హెయిర్, ఎక్కువ లూజ్ హెయిర్ వేసుకుంటా కదా, బట్ లూజ్ హెయిర్ వేసుకోవడానికి అంత కంఫర్టబుల్గా లేదని ఇలా వేసుకున్నా అనమాట. అమ్మ నేను కలిసి ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. అమ్మా అమ్మా ఇదిగోండి, అమ్మ కూడా రెడీ. సో ఇప్పుడు వెళ్ళిపోదాం మనం బయటికి.
రెడీ
Let's go.
Go. ఎక్కడెక్కడో తిప్పి ఏయో కొనిపిస్తుందండి పిల్ల నా చేత.
అంతే మరి.
హైదరాబాద్ వస్తే అంతేగా అంటావా?
చలో ఇప్పుడైతే వెళ్ళిపోదాం, మన క్యాబ్ కూడా వచ్చేసింది. Let's go, you ready?
Ready.
చలో ఇదిగోండి, ఇదిగోండి ఈ శారీ, ఇది నేను కట్టా, అమ్మ కట్టింది.
బాగుందా చీర? బాగుందా? చాలాసార్లు కట్టానండి. ఏదన్నా ఏదన్నా నచ్చిందనుకోండి అదే అదే కడుతూ ఉంటాం కదా, అలాగనమాట. ఇది ఇది కట్టింది నేను కట్టా, మళ్ళీ నేను కట్టింది అది కట్టింది, అది కట్టింది మళ్ళీ నేను కట్టా. అర్థమైందా మీకు?
ఏంటైతే చెప్పావు?
అంటే రెండు మూడు సార్లు నేను కట్టా, రెండు సార్లు ఇది కట్టింది, మొత్తం ఐదు సార్లు అనమాట.
యా,
అది
నేను సింపుల్గా ఈ కుర్తా వేసేసుకున్నాను,
ఎగరక్కర్లేదు, కావాలంటే నేను చూపిస్తా.
అంటే ఇలా అలా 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 చూపిద్దామని పెద్ద ప్లేట్తో వస్తుంది అన్నమాట అందుకని.
కాదు, ఇలా చూడండి, కుదురుల్ని చూడండి ఏం చేసిందో.
సరే పద, ఉండు ఉండు.
మామూలుగా పెట్టు, ఏది ఏదేదో చేసింది ఓల్డ్ హీరోయిన్ లాగా చూడండి.
ఇదిగో కొంచెం కిందకి పెట్టు, నేను అంత హైట్ ఉన్నా అనుకుంటున్నా. ఇదిగోండి,
ఎదరు చూడు అలా.
ఆహా అలా అన్నట్టుగా రెడీ అయ్యామన్నమాట. సరే ఓకే చలో let's go.
ఓకే,
పై బాగానే ఉంది కదా, మీరు చెప్పండి, బాగానే ఉంది కదా?
బాగుంది బాగుంది బాగుందమ్మా. పద.
చలో
మనం ఎక్కడ ఎన్ని షాపింగ్లు చేసి ఏం చేసినా సరే స్ట్రీట్ షాపింగ్లో వచ్చే మజా ఇంకెక్కడా రాదనిపిస్తుంది. సో అమ్మని తీసుకొని స్ట్రీట్ షాపింగ్ కోసం అని వచ్చాను అనమాట. సూరత్ వెళ్ళాం కానీ అక్కడ పెద్దగా ఏమీ షాపింగ్ చేయలేదు, జస్ట్ చిన్న చిన్న ఏవో ఒక బ్లౌజ్ ఒక చీర అలాంటివి మాత్రమే తీసుకున్నా. అవన్నీ మీరు అమ్మ మాట ఛానల్లో చూసే ఉంటారు. సో చాలా రోజులు అయింది కదా, ఒకసారి స్ట్రీట్ షాపింగ్ చేద్దాము అని చెప్పి అమీర్పేట వచ్చాం అనమాట. మనకు జనరల్గా కేపీహెచ్బీ, దిల్సుఖ్ నగర్, కోటి, అమీర్పేట్ ఇట్లాంటి ప్లేసెస్లో స్ట్రీట్ షాపింగ్ బాగుంటుంది కదా. సో అందుకని అమీర్పేట తీసుకొచ్చాం. ఇంకా మాకు కొంచెం నియర్ బై అని అంటే అమీర్పేటే అనమాట. సో అక్కడ అంతా చూస్తూ ఉన్నాము.
చూసావా,
అవి వేసేసుకుంటే అది చూడు ఎంత బాగుంది.
అదే అన్ని గ్రీన్ బీట్స్ అయ్యి.
ఒక్క సెట్ వేసుకుంటే చాలు. ఎంత అడుగుదాం కిలో బాబు?
అడుగుతావా? అడుగు. ఏ కితనే కా?
ये मैडम थर्टीन फिफ्टी का है।
అచ్చా,
థర్టీన్ ఫిఫ్టీ పెట్టి అది వేసుకుంటే
థర్టీన్ ఫిఫ్టీ అని వాళ్ళు వాళ్ళు చెప్తారు, నెగోషియేట్ చేస్తే ఇంకా తక్కువకి ఇస్తారు. సిల్క్ సిల్క్ టాప్లు చూడు, పెప్లం, ఇది పెప్లం టాప్ లాగా ఇలా
షాప్ తీసుకుంటావా?
బాగుంది కదా.
బాగుంది.
ఎంత అడుగుదా ఉండ, పింక్ బాగుంది.
నీ షర్టులా ఉంది ఇది కూడా కదా, నిన్న వేసావు షర్ట్ అలా ఉంది.
ఏ షర్ట్? ఓహో అలానా. ఏ కితనే కా?
టూ ఫిఫ్టీ का.
టూ ఫిఫ్టీ అంట. ఉండు, షార్ట్లోనే ఉంది. ఎలా చూపి బాగుంది.
బాగుంది.
తీసుకోనా?
తీసుకో. ఇది ఫిక్స్డా?
फिक्स्ड है क्या? कम नहीं होगा? दो सौ में नहीं आएगा? వద్దు సరోజా.
వద్దా? ఇంకా ఏమున్నాయో చూడు మరి.
ఇగో ఇదే కదా నాకుంది స్లీప్ది.
అవును, ఒక్కోసారి మంచి దొరుకుతాయి కదా. ఏ ఇది గమ్మత్తుగా ఉంది ఇది బాగా.
డబల్ ఎక్స్ఎల్ అంటది.
మరి డబుల్ ఎక్స్ఎల్ వద్దులే నీకు.
నాకు కాదు చెల్లికి అవుతుంది. చెల్లికి చెల్లికి అన్నిటికన్నా ఇదే బాగుంది. పింకీ పింకీ
సైజ్ చూసుకున్నావా పింక్ది?
ఇలా సైజులు ఏముంటాయి?
పింక్ది ఏం డబల్ ఎక్స్ఎల్ అన్నావు కదా ఇందాక, అందుకని.
సైజ్ है क्या इसमें? साइज लिखा नहीं रहता। లేవు జే చూడు, ఇదొకటి,
ఓకే,
ఇదా
నాకు పింకే బాగుంది. పింక్ పింక్ పింక్
చెప్పు. कौन सा अच्छा है बोल, कौन सा ये है? मम्मी तो पिंक बोल रही है।
పింక్.
चलो पिंक ही दे दो मम्मी को पिंक।
ఇంకా స్ట్రీట్ షాపింగ్ అంటే తెలుసు కదండి, క్లిప్లు పిన్నులు పది రూపాయల ఐటెం దగ్గర నుంచి అన్ని రకాల ఐటమ్స్ దొరికేస్తూ ఉంటాయి. ఇంకా అమ్మకి బ్యాంగిల్స్ అంటే చాలా చాలా ఇష్టం కదా. అండ్ సూరత్ వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అన్నీ ఇంట్లో పెట్టేసి తీసేసి వెళ్ళాము. ఇంకా రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటి అని అంటే మళ్ళీ తిరిగి బ్యాంగిల్స్ వేసుకోవడం. ఎందుకంటే అమ్మ చేతికి బ్యాంగిల్స్ అలవాటు అయిపోయి ఆ బ్యాంగిల్స్ లేకపోతే ఇంకా అసలు చూడబుద్ధి కాదనమాట. ఇంకా అందుకని రాగానే ఫస్ట్ మళ్ళీ బ్యాంగిల్స్ అవి వేసేసుకుంది. ఇంకా అలాగే కొంచెం ఇట్లా ఏవో డిజైన్ డిజైన్వి అట్లాంటివి ఏమన్నా ఉంటున్నాయా అని చూసింది. ఇవన్నీ పెద్ద వేసుకోదు, కానీ ఇష్టం కొద్దీ అలా చూస్తూ ఉంటుంది అనమాట.
అవునా? ఎక్కడ తీసుకున్నారు? చూస్తున్నా నేను కూడా. రెడీమేడ్ బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులే తీసుకున్నాను.
ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు దారిలో మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది చూసి గుర్తుపట్టి ఆగి పలకరించారు. చాలామంది ఫొటోస్ అవన్నీ తీసుకున్నారు. ఏం వీడియోస్ నచ్చుతాయి ఏంటి ఇట్లాంటివన్నీ మాట్లాడారు. అండ్ చాలా సర్ప్రైజ్ అయిపోయారు అన్నమాట. కొంతమంది అయితే చాలా ఎక్సైట్ అయిపోయారు సడన్గా చూసి మీ మీ వీడియో చూసే మేము ఇలాగ గోల్డ్ కొనుక్కున్నాము అని చెప్పి, మీ వీడియో చూసే ఇట్లాంటి డిఐవైస్ చేసాము అని అట్లా రకరకాలుగా వాళ్ళకి ఏవైతే వాళ్ళు మా వీడియోస్లో నచ్చి వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారో అవన్నీ కూడా షేర్ చేశారు. అండ్ ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకున్నారు. కొంతమంది ఆ వీడియో తీసినా ఓకే అన్నారు, కొంతమంది వీడియో వద్దన్నారన్నమాట. సో అందుకని కొంతమందిని మాత్రం చూపించా. అండ్ చాలామంది చూసి గుర్తుపట్టారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇట్లా స్ట్రీట్ షాపింగ్లో ఎంతమంది చూసి గుర్తుపడతారు, పలకరిస్తారు అలానని అస్సలు అనుకోలేదు. సో అమ్మ నేను కూడా చాలా సర్ప్రైజ్ అయ్యాము.
మా అమ్మ చూడండి, రెడ్ బన్నా చూసావా?
ఏమండి, ఎప్పుడు మిమ్మల్ని కలుద్దాం అనుకుంటా
అవునా?
ఉంటాను నేను యూట్యూబ్ లో కలుద్దాం కలుద్దాం అనుకుంటా ఉంటాను.
మా బందరు వాసు.
మీది కూడా చూస్తాను అమ్ముడు నేను.
అవునా, thank you అండి. కమోగా ఇలా రబ్బర్ బ్యాండ్ కాదు, ఇలా బన్ పెట్టి దానికి ఇలా ఎలాస్టిక్ పెట్టుకునే మోడల్.
అమ్మ, ఇదే క్లిప్ మోడల్ కాదే, మనత్తయితే రకరకాలు పెట్టేస్తుంది కదా.
అవును,
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది. రెడ్ రెడ్గా ఉంది, బాగా బాగుంది. కానీ
ఇంకా అలా కొన్ని కొన్ని చూసుకుంటూ ఆ లేనంతా వాక్ చేసుకుంటూ వచ్చాము. అండ్ ఈ మధ్యకాలంలో స్కర్ట్స్ అయితే పెద్దగా ఏమీ పర్చేస్ చేయలేదు. స్కర్ట్స్లో ఏంటంటే మనకు అక్కడ సిల్క్ మెటీరియల్తో అలాగా కొంచెం ఫ్రిల్స్ అవి ఎక్కువ వచ్చి అట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి కదా, ఏవైనా సరే టూ ఫిఫ్టీ రూపీస్ అన్నారన్నమాట. సో ఆ స్కర్ట్స్ ఏమన్నా తీసుకుందాము నేను చూస్తూ ఉన్నా, ఎందుకంటే నాకు స్కర్ట్స్ కానీ ఫ్రాక్స్ కానీ అంటే ఎస్పెషల్లీ ఇట్లా ఫ్లేర్ వచ్చినవి అట్లాంటివి బాగా నచ్చుతాయి వేసుకోవాలని. ఈ స్కర్ట్స్కి మనం ఏదైనా టీషర్ట్తో అన్నా పేరప్ చేసుకోవచ్చు, లేదా షార్ట్ కుర్తీతో అన్నా పేరప్ చేసుకోవచ్చు. సో చూస్తూ ఉన్నామట, ఏది బాగుంది, ఇది బాగుందా, అది బాగుందా అని అన్నిటికీ రెండు రెండు ఆప్షన్లు పెట్టుకోవడం, అమ్మకు చూపించడం, ఇది బాగుందా అది బాగుందా అని అడగడం. అమ్మకేమో లాంగ్ ఫ్రా లాంగ్ స్కర్ట్ నచ్చింది, ఇలా ఫుల్గా వచ్చింది. నాకేమో లాంగ్ స్కర్ట్స్ ఆల్రెడీ ఉన్నాయి కొన్ని, సో అందుకని కొంచెం షార్ట్గా, మరీ షార్ట్ కాదులేండి, ఒక్క ఫ్లేర్ తగ్గి, సో అలాగా కొంచెం ఒక స్టెప్ తగ్గినట్టుగా ఇది అలాగా కొంచెం షార్ట్ లెంత్లో ఉన్నది బాగుంటుంది నన్ను లేవు అని ఇంకా అలా తీసుకుందామని చెప్పి అలా తీసుకున్నాం అనమాట. మా చెల్లికి చూపిస్తే నేను నాకు కూడా తీసుకో నాకు కూడా తీసుకో అంటుంది, ఏ చూపించినా సరే నాకు నాకు అంటా ఉంటుంది అనమాట. అది కూడా ఫైనల్లీ ఏమవుతుందంటే రండి తీసుకుంటామా, దానికి ఏదైనా సైజ్ వచ్చిందనుకోండి అది తీసేసుకుంటుంది అనమాట, అలా అవుతూ ఉంటుంది. అండ్ మా షాపింగ్ కంటిన్యూ అవుతుంది. అండ్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కలుస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు రకరకాలుగా. వాళ్ళకి అంటే అందరినీ ఇలా అనుకోకుండా కలవడం కూడా మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అమ్మ నేను కూడా అదే అనుకుంటూ ఉన్నాము, ఇంత ప్రేమ చూపిస్తున్నారు వీళ్ళందరూ అని చెప్పి చాలా సర్ప్రైజ్ అయ్యి చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా సబ్స్క్రైబర్స్ మీట్ లాగా మనం కూడా ఏదైనా ప్లాన్ చేయాలి అన్నీ చూసుకొని అలానని అనుకుంటూ ఉన్నాం. అదేంటంటే చిన్న పని కాదు కదా, కొంచెం పెద్ద టాస్కే. సో అందుకని కొంచెం మంచిగా ప్లాన్ చేసుకొని అంతా ఆర్గనైజ్ చేద్దాము ఎప్పుడైనా ఒకసారి నేను అనుకున్నాము. జస్ట్ అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్కి వస్తేనే ఇంతమంది చూసి గుర్తుపట్టారా అని చెప్పి భలే సర్ప్రైజింగ్గా and at the same time చాలా హ్యాపీగా కనిపించింది. మోస్ట్లీ అందరూ అక్కడ ఉండేవాళ్ళే అని చెప్పారన్నమాట. ఎక్కడ ఉంటున్నా ఎక్కడ ఉంటారండి అని అడిగితే అందరూ కూడా నియర్ బై అనే చెప్పారు మోస్ట్లీ.
ఇక్కడ కుప్పలు తప్పలుగా ఉన్నారేంటని చూస్తే ఇదిగోండి, ఏ టాప్ అయినా సరే టూ ఫిఫ్టీ అట.
ఎనీ టాపా?
Any top two fifty. Come on search research అని వద్దు కదా.
వద్దు
పోలీసు వాళ్ళు వస్తున్నారు అనగానే అందరు ఎవరు ట్రాలీ వాళ్ళు పట్టుకొని ఇలాగ జలగబక వెళ్ళిపోతున్నారు. ఇక్కడ బొమ్మలు ఉన్నాయని అన్ని తీసేస్తున్నారు, రోడ్ సైడ్ పెట్టకూడదని.
ఆహా!
సరేదా, సో స్ట్రీట్ షాపింగ్ అంతా చూసుకొని అమ్మని ఇప్పుడు మెట్రో ఎక్కించడానికి తీసుకెళ్తున్నాం.
మెట్రో.
మరి ట్రిప్లో మెట్రో ఎక్కలేదు కదా ఇంకాను.
అదే మెట్రో ఎక్కేస్తదంట.
ఇప్పుడు మెట్రో ఎక్కి ఇక్కడే కదా, పక్కనే కదా, వాక్ చేసుకుంటూ సరదాగా అలా మెట్రోలో వెళ్దామని ఇప్పుడు మెట్రో స్టేషన్కి లేప్ రైట్ లేప్ రైట్ అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. దానిలో చాలా మంది గుర్తుపడుతున్నారు. ఇదిగోండి, చిన్నపిల్లలు అది కావాలి ఇది కావాలని అడిగినట్టు మా అమ్మ స్వీట్ కార్న్ కావాలి అని అడిగింది. మరి అడిగింది ఇప్పించాలి కదా, తీసుకో మామ్.
వావ్!
ఇదిగోండి
ఇంకో స్పూన్ తీసుకో.
ఆరెక్స్ స్పూన్దేనా? బాగుందా? వచ్చి బచ్చి ఒకే కూల్ డ్రింక్ లో రెండు స్ట్రాలు వేసి తాగినట్టు మేము ఒకే స్వీట్ కార్న్ బౌల్లో రెండు స్పూన్లు వేసుకున్నాను. గాలి వస్తుంది, వేడి గాలి. మెట్రో స్టేషన్కి వచ్చేసాము, అమీర్పేట మెట్రో స్టేషన్కి.
మెట్రో కూడా ఎక్కించేసింది.
మెట్రో కూడా ఇప్పుడు ఎక్కబోతున్నాము. హోప్ఫుల్లీ మరీ ఎక్కువ రష్ ఉండకూడదని అనుకుంటున్నాము, ఎందుకంటే తోసుకొని తోసుకొని ఎక్కాలంటే మమ్మీకి చాలా కష్టమవుతుంది కదా.
ఎస్కలేటర్.
చూద్దాం.
ఒక్క సీటు దొరికితే చాలు.
సీట్ దొరకడం కష్టం ఈ టైంలో.
కష్టమా?
అట్లీస్ట్ నుంచి విధంగా అరే ఎప్పుడే వచ్చిన ట్రైన్, అదిగో అగో ట్రైన్ జస్ట్ now came. చలో వెళ్దామా, ఎక్కేద్దామా? అగో ఎక్కుదామా? మా అమ్మ చూడండి, ఈ రాడ్ నుంచి ఇలా చెయ్యి ఇలా వేసి, కే ఐడియా.
ఎందుకే? మరి ఇదో బుజ్జి పాప ఇలాగ చేతిలో ఉంది. అందుకని.
తిను తిను
దీన్ని అవదేస్తే అవతల పడేయొచ్చని.
తిను, అది పడినా పర్లేదు, నువ్వు పడకుండా తిను. ఓకే. ఎందుకే దీన్ని ఇలా ఒలింపిక్ జ్యోతిలో పట్టుకున్నావు?
డస్ట్‌బిన్ ఎక్కడా కనపడలేదు. అందుకని ఒలింపిక్ జ్యోతిని దిగేంత వరకు ఇలానే పట్టుకుంటాను.
దాన్ని అలా పాప ఇలా పట్టుకున్నావు. ఎవరైనా చెయ్యెత్తి హ్యాండిల్ పట్టుకుంటారు, మా అమ్మ చెయ్యి. మెట్రో చూసారా, ఫుల్ రష్ ఉంది. ప్యాక్ కొంతలో కొంత నయం. అలవా ఫైనల్గా ప్లేస్ దొరికింది మా అమ్మకి. కూర్చోండి,
పెట్టుకో మర్చిపో.
కంగారు నక్కో. ఆ జ్యోతి ఏది? జ్యోతి ఏది?
అండ్ మొత్తానికి ఈసారి కూడా మొత్తం అన్ని షాపింగ్లన్నీ అవన్నీ బాగా తిప్పాను అమ్మని. అండ్ అలాగే మోస్ట్లీ అన్ని మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో ఎక్కేసింది అనమాట. అంటే ఫ్లైట్ ఎక్కింది, ట్రైన్ ఎక్కింది, బస్ ఎక్కింది, అంటే ఎయిర్పోర్ట్లో బస్ ఎక్కింది, ఆటో ఎక్కింది, క్యా కార్ ఎక్కింది, ఎక్సెప్ట్ బైక్ మోస్ట్లీ అన్ని మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లు ఎక్కిచ్చేసాను.
వచ్చేసాం మామే. ఆ జ్యోతితో మాత్రం మా అమ్మ వదలట్లే.
నాకు డస్ట్బిన్ కనపడలేదు అందుకనే.
ఆ డస్ట్బిన్ కనపడలేదని అది అలా ఒలింపిక్ జ్యోతిలో ఇలా పట్టుకుంది రోజు తప్పండి ఇక్కడ ఉంటుందిలే.
ఇక్కడ ఎక్కడ ఉంటుంది వేసేస్తాను అప్పుడు.
వచ్చేసాం, హప్సి కూడా వచ్చేసాం. Let's go.
ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి సాకేత్ సమిత ఏం చేస్తున్నారో చూడండి. మంచిగా టీవీలో మూవీ పెట్టుకొని చూస్తున్నారన్నమాట. ఇద్దరు చిల్ అవుతున్నారు. ఈ మూవీ చోర్ నికల్కే బాగా అని హిందీ మూవీ, బాగుంది మూవీ అయితే, బాగా అనిపించింది. నేను ఆల్రెడీ చూశానులేండి ఇంతకుముందు. నేను వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు కూడా చూస్తున్నారు. ఫోన్ చేసి అడిగారన్నమాట, ఈ సినిమా చూడొచ్చా అని అంటే చూడొచ్చు అంటే పెట్టుకున్నట్టున్నారు ఆ రోజు ఇంకా. సో అది పెట్టుకొని చూస్తున్నారు. మంచిగా ఇద్దరు సోఫాలో పడుకొని ఏసీ వేసుకొని ఫుల్ చిల్ అవుతా. అంటే హాల్లో కూడా రీసెంట్గా ఏసీ పెట్టించిన తర్వాత బెడ్రూమ్లో అది ఎంత వాడుతున్నామో ఏంటో పక్కన పెట్టేస్తే హాల్లో అది మాత్రం తెగ వాడుతున్నాము. మధ్యలో కొంచెం వర్షాలు అవన్నీ పడి కాస్త క్లైమేట్ చల్లగా అయింది, కానీ మళ్ళీ ఫుల్ ఎండలు అయితే అనిపిస్తున్నాయి అనమాట, చాలా వేడిగా అనిపిస్తున్నాయి. సో ఇంకా వెళ్ళంగానే ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి అన్నీ డిన్నర్కి ఇవన్నీ చూసేసుకుందాము అని చెప్పి ఫటాఫట్ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే కావాలంటే ఫోన్ తగ్గించి ఏదైనా మూవీ అలాగే ఏమైనా చూడాలనుకుంటే టీవీలో చూసుకో అని చెప్పి టీవీలో పెడుతున్నాం. ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం తక్కువ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. అంటే మొబైల్తో కంపేర్ చేస్తే ఐప్యాడ్ బెటర్, ఐప్యాడ్ ఐప్యాడ్తో కంపేర్ చేస్తే ల్యాప్టాప్ బెటర్, ల్యాప్టాప్తో కంపేర్ చేస్తే టీవీ బెటర్ అనమాట. అంటే bigger the screen better for eyes అనమాట. సో అందుకని టీవీ కొంచెం డిస్టెన్స్ కూడా ఉంటుంది కాబట్టి టీవీలో చూడమనే చెప్తూ ఉంటాము. సో అదే చూస్తున్నారు వాళ్ళు. సో అదండి మొత్తానికి ఈరోజు అనుకోకుండా చాలామంది సబ్స్క్రైబర్స్ని కలవడం హ్యాపీగా అనిపించింది. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.